నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. ఎప్పుడైనా మీరు అల్లావుద్దీన్ అద్భుత దీపం చూసారా? రియల్గా చూసారా? పోనీ మన తాత ముత్తాతలో మన పెద్దలో ఎవరన్నా చూసినట్టుగా విన్నారా? ఆ అద్భుత దీపంలోంచి జీని వచ్చి మనం ఏం కోరుకున్నా సరే అవి క్షణాల్లో నెరవేరుస్తాడు. ఇవి కథల రూపంలోనో లేదా కార్టూన్ రూపంలోనో పిల్లలకు చెప్పడమో లేదంటే చిన్నప్పుడు మనం వినడం తప్పితే ఎదురుగా చూసింది లేదు. అయితే జీని రాగి చెంబు రూపంలో ఈ రైస్ పుల్లింగ్ గ్యాంగ్ దగ్గర ఉన్నట్ట. వాళ్ళు చెప్పిందల్లా మనం విన్నామనుకోండి, క్షణాల్లో కలలు కనొచ్చు, కొన్ని రోజుల్లో కోటీశ్వర్లం అయిపోవచ్చు. స్కామ్లని తెలిసినా కూడా మన మనసు ఎందుకో ఒప్పుకోక కొన్ని సందర్భాల్లో వాటికి బుక్ అయిపోతూ ఉంటాం. అలాంటి రైస్ పుల్లింగ్ ముఠానే విజయవాడ పోలీసులు పట్టుకున్నారు. విజయవాడ నగరం two town Kothapeta police station పరిధిలో రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రలు అంటూ జనాలకు కుచ్చు టోపీ పెట్టే ముఠా సభ్యులు నలుగురిని కొత్తపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానిక జక్కంపూడి జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో టీవీ రిపేర్లు చేసే దుకాణం నిర్వహిస్తున్నాడు ఆకన రాజు. ఆ వ్యక్తి మరో ముగ్గురితో కలిసి రాగి లక్కీ కాయిన్స్, ఇత్తడి రాగి లోహంతో ఉన్న అక్షయ పాత్ర పేరుతో ఉండే రైస్ పుల్లింగ్ పాత్రలను తయారు చేస్తూ విక్రయించడానికి సిద్ధంగా ఉన్నారనే సమాచారం తెలియడంతో వారిపైన దాడి చేసి వారి వద్ద నుంచి రెండు రాగి చెంబులు, ఒక రాగి కాయిన్, ఇతర సామగ్రిని స్వాధీనపరుచుకున్నారు. Two town police station C I Kondalarao ఈ విషయాన్ని వెల్లడించారు. జక్కంపూడి జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో మెకానిక్ అయిన ఆకన్న రాజు మరో ముగ్గురు సభ్యులతో కలిసి తెలంగాణ రాష్ట్రం భద్రాచలం ప్రాంతంలో ఈ రైస్ పుల్లింగ్ పాత్రలు, లక్కీ కాయిన్స్ ఏ విధంగా తయారువచ్చో నేర్చుకొని సకాలంలో తాము పక్కా సమాచారంతో సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడులు చేశామని, ఎవరో కూడా ఎటువంటి రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రలు, లక్కీ కాయిన్స్లను విక్రయించే ముఠా చేతిలో మోసపోవద్దంటూ ఈ సందర్భంగా సిఐ కొండలరావు స్పష్టం చేశారు.
సో అలాంటి ప్రిపరేషను చేస్తున్న క్రమంలో మాకు సమాచారం రావడం, మేము వాళ్ళని పట్టుకుని అతని దగ్గర నుంచి ఆ కాయిన్ తయారు చేసిన కాయిన్ని, అలాగే తయారు చేయడానికి ఉపయోగించిన రెండు ఇత్తడి చెంబులు కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే, ఇలాంటివి మనం ఏదైతే అత్యాశకు పోతామో అలాంటి వాళ్ళని వీళ్ళు టార్గెట్గా చేసుకుని మనకి లేనిపోని కథలు చెప్పి ఈ కాయిన్స్ మీ దగ్గర ఉంటే మీకు కోట్ల రూపాయలు కలిసి వస్తాయని అట్లా నమ్మించి ఎవరైతే ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉండి డబ్బు కోసం చూస్తారో వాళ్ళ దగ్గర ఇంకా లక్షల లక్షల రూపాయలు దోచుకుని ఈ కాయిన్స్ వాళ్ళకి అంటగట్టి చీట్ చేసేస్తూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో కొన్ని సందర్భాల్లో అక్కడ తెచ్చుకున్న అప్పులు ఏదైతే ఈ కాయిన్ కోసం అప్పు చేశారో ఆ అమౌంట్ తీర్చలేక వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలెవరూ కూడా ఇలాంటి మూఢనమ్మకాలకి బానిసలు కావద్దని చెప్పేసి.